ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఇది మీరు పొలిటికల్ యాంగిల్లో అస్సలు చూడకండి. My request is, మనమందరం ఎమ్మిగనూరు ప్రాంతవాసులం. మీ ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా, మీరు కూడా ఇక్కడ ఎమ్మిగనూరు వాళ్ళే కాబట్టి, మన ప్రాంతంలో మనం కనుక కాపాడుకోకపోతే రేపొద్దున ఎవరు వచ్చి మనల్ని కాపాడరు. సో అందుకనే మన ప్రాపర్టీస్ని, మన వ్యవస్థల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈరోజు ఈ బాధ్యతని నేను స్వీకరిస్తూ, ఎవరికి నష్టం చేయాలన్న ఉద్దేశం కాదు, ఎవరి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలన్న ఉద్దేశం అస్సలు కాదు. ఇందులో కేవలం ఎవరికి అన్యాయం జరుగుతుందో వారికి న్యాయం జరగాలి అన్న ఒక్క కోణంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అలాగే ఎవరైతే అధికారులు ఇందులో ఉన్నారో దీన్ని సరిదిద్దుకోమని ఆ అధికారులకి 15 డేస్ విన్నవిస్తున్నాము. ఈ 15 రోజుల్లో కనుక ఇది కనుక కాకపోతే, వాళ్ళు కనుక ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే, తర్వాత ఫర్దర్ యాక్షన్ అనేది మేము, ఫర్దర్ స్టెప్స్ అనేది మేము తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే న్యాయం చేయాలి అంటే కొన్ని అడుగులు ముందుకు వేయాలి, అది తప్పదు, అది.